హాయ్ హలో నమస్తే, నా పేరు పిఆర్ కృష్ణన్, మీరు చూస్తుంది ఆర్కేసీ న్యూమరాలజీ. ఈ రోజు వీడియోలో మనం తెలుసుకోబోతున్నవి ఏంటంటే మొబైల్ నెంబర్లు అలాగే names కోసం తెలుసుకుంటున్నాం. అలాగే చాలా వీడియోస్ కూడా పెట్టడం జరిగింది. చాలా వీడియోలు పెట్టడం మొబైల్స్ గురించి కానీ, అలాగే names names గురించి names గురించి కూడా చాలా వీడియోస్ పెట్టడం జరిగింది. అలాగే ఏ డేట్లో పుట్టే వాళ్ళు ఎటువంటి మొబైల్ వాడాలి, అలాగే ఈ కొన్ని కొన్ని పేర్ల గురించి చెప్పడం జరిగింది. చాలా పేర్ల గురించి చెప్పడం జరిగింది కాబట్టి మీ పేర్లు కానీ మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీలో ఎవరైనా ఉండొచ్చు కాబట్టి వీడియోస్ ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ లైక్ అనేది ఇంకొకరు చూసే అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది కాబట్టి లైక్ అనేది కొడితే ఏంటంటే మీ మీరు చూస్తారు, మీ వల్ల మీ లైక్ వలన ఇంకొకరు కూడా చూడడం జరుగుతుంది కాబట్టి కంపల్సరీగా లైక్ కొడతారని కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. యాక్టివేట్ చేస్తే ఏంటంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. ఫస్ట్ మీరే చూడడం జరుగుతుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే ప్రతి ఒక్కరు కూడా. అయితే ఈరోజు వీడియోలో మనం తెలుసుకోబోతుంది ఏంటంటే మొబైల్ నెంబర్లో జోడీస్ కోసం తెలుసుకుంటున్నాం. చాలా అంటే నెగిటివ్ జోడీస్ కోసం చెప్పడం జరిగింది, అలాగే పాజిటివ్ జోడీస్ కోసం చెప్పడం జరిగింది, అలాగే జోడీలు ఏ విధంగా చూడాలి అనేవి కూడా ఒక వీడియో చెప్పడం జరిగింది. ఇవన్నీ ఫాలో చేస్తే ఏంటంటే చాలా మంచిది. అంటే ఎటువంటి జోడీలు ఉండాలి, ఎటువంటి జోడీలు ఉండకూడదు ఏంటి అనేది మీకు మీకు కూడా ఒక అవగాహన అనేది రావడం జరుగుతుంది. కాబట్టి అంటే వేలుకు వేలు డబ్బులు ఇచ్చి తీసుకునే కంటే మీరు మీ సొంతంగా మీరే తీసుకునే అవకాశం వస్తుంది కాబట్టి కంపల్సరీగా ఫాలో చేస్తారని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే మనం పదిహేడు కానీ డెబ్బై ఒకటి కానీ ఈ జోడీలు ఎవరి మొబైల్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటి, పదిహేడు కానీ డెబ్బై ఒకటి కానీ ఈ జోడీ ఎవరి మొబైల్లో ఉంటే ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుందాం అనమాట. అయితే పదిహేడు అంటే ఏంటంటే ఒకటి సూర్యుడు, ఏడు కేతువు అనమాట. అలాగే కేతువు సూర్యుడు అనమాట. ఈ కలయికలో ఈ జోడీ ఉండడం అనేది జరుగుతుంది. అయితే ఇది స్టార్టింగ్లో కానీ మధ్యలో కానీ చివరిలో కానీ ఎక్కడైనా సరే ఇది పక్క పక్కన ఈ జోడీ అనేది ఉన్నప్పుడు ఇది ఎలా ఉంటుంది ఏంటి అనేది తెలుసుకుందాం అనమాట. అయితే ఇది ఒకటి సెవెన్ అనేది కేతువు, ఒకటి అనేది సూర్యుడు. ఈ రెండు ఏంటంటే మంచి కలయిక. అంటే జోడీ పరంగా తీసుకునేటప్పుడు ఏంటంటే ఇది మంచి మంచి జోడీ అని చెప్పొచ్చు అనమాట, మంచి కలయిక. అయితే ఈ జోడీ ఎవరికి ఉన్నా సరే వీళ్ళకి అంటే చాలా వరకు గవర్నమెంట్ జాబులు ఇలాంటివి ట్రై చేసే స్టూడెంట్స్ కానీ, అలాగే గవర్నమెంట్ గవర్నమెంట్ తరఫున కాంట్రాక్టర్లు ఇలాంటివి తీసుకునే వాళ్ళకి ఇటువంటి జోడీలు ఉండడం అనేది చాలా వరకు మంచిది. అలాగే స్టూడెంట్స్ ఇటువంటి వారి దగ్గర కూడా ఈ జోడీ ఉండడం అనేది చాలా వరకు మంచిది. ఈ జోడీ ఉండే ఏ ఒక్కరికైనా సరే గవర్నమెంట్ తరఫున ఏదో మనీని ఏదో ఒక రకంగా మనీని పొందడం అనేది ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి జోడీ ఎవరికి ఎవరి మొబైల్ అయినా సరే ఉండడం అనేది చాలా వరకు మంచిది. ఇది అన్ని రకాలుగా ఇది పాజిటివ్ రిజల్ట్ ఇవ్వడం గట్రా జరుగుతుంది కాబట్టి ఏ ఒక్కరైనా సరే ఈ జోడీని పెట్టుకోవడం అనేది చాలా వరకు మంచిది. అలాగే గవర్నమెంట్ పోస్టుల కోసం ట్రై చేసేవాళ్ళు, అలాగే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్లు లేకపోతే గవర్నమెంట్ తరఫున ఏదో ఒకటి పొందాలి పొందు పొందాలి అనే ఉండే వాళ్ళకి ఇటువంటి ఇటువంటి జోడీలు ఉంచుకోవడం చాలా వరకు మంచిది.